నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 43 ఏళ్ల తర్వాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కువైట్లో పర్యటించనున్నారు. అలాగే 43 ఏళ్ల కిందట మనం చూసుకుంటే 1981వ సంవత్సరంలో ఇందిరాగాంధీ గారు, అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు కువైట్లో పర్యటించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరే భారత ప్రధానమంత్రి కువైట్లో పర్యటించలేదు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డిసెంబర్ 21వ తేదీన కువైట్లో పర్యటించనున్నారు. డిసెంబర్ 3వ వారంలో జరగనున్న సౌదీ అరేబియా పర్యటన మధ్య మోడీ కువైట్ పర్యటన కూడా ఉంది. ఈయన కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారితో చర్చలు జరపనున్నారు. అలాగే ఈ యొక్క చర్చల అనంతరం అదే రోజు సాయంత్రం హవల్లీలోని కోర్టియార్డ్ ఇండోర్ స్టేడియంలో భారతదేశ ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించనున్నారు. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి ఇండోర్ స్టేడియంలో, హవల్లీలోని ఇండోర్ స్టేడియంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రసంగించనున్నారు. అలాగే గత వారం భారత్లో పర్యటించిన కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా హియా గారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కువైట్ లో పర్యటించాల్సిందిగా ఆహ్వానం అందజేశాడు. అలాగే 43 ఏళ్ల తర్వాత ఒక భారత ప్రధానమంత్రి కువైట్కు రానున్న నేపథ్యంలో కువైట్ లో ఉన్న 10 లక్షల మంది భారతీయులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే కువైట్ విదేశాంగ మంత్రి గారు మనం చూసుకుంటే ప్రపంచంలోనే మోడీ బలమైన నాయకుడని చెప్పేసి ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. మరి కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ లో ఉన్న 10 లక్షల మంది భారతీయుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సమస్యల గురించి, ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించనున్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా సరే 43 ఏళ్ల తర్వాత కువైట్కు వస్తూ ఉన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక స్వాగతం పలుకుతూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.